తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నమో వెంకటేశాయ.
గోవిందా గోవింద.
గోవింద. ఎందుకు ఈ మాట అన్నానంటే, శ్రవణ నక్షత్రం స్వామివారి నక్షత్రం అని, ఈ నక్షత్రం రోజున స్వామివారిని కనీసం తలుచుకున్నా, ఆయనకి పూజ చేసినా, ఆయన్ని దర్శించుకున్నా అది మహద్భాగ్యం అని చెబుతూ ఉన్నారు. ఈ మధ్య బాగా విన్నానండి, చాలా రీల్స్ లో, చాలా వీడియోస్ లో శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించండి, ఇలా జరుగుతుంది, మంచి ఫలితం ఉంటుంది, స్వామి అనుగ్రహం అని రకరకాలుగా వింటూ ఉన్నాను. అయితే మీ ఆధ్వర్యంలో కూడా కొన్ని విశేషాలు ఉన్నాయి, కార్యక్రమాలు చేస్తున్నారని విన్నాను.
అవునమ్మా,
అసలు ఏంటి, ఎందుకు శ్రవణ నక్షత్రం రోజు స్వామివారిని దర్శించుకోవాలి, ఎలా దర్శించుకోవాలి, ఈ వివరాలు తెలియజేయండి.
తప్పకుండా. ఓం వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః. శ్రవణ నక్షత్రం అది వెంకటేశ్వర స్వామి వారిది. శ్రవణము అంటేనే వినటం. మనం కొండ ఎక్కడానికి ప్రారంభం చేసిన మొదలు గోవింద గోవింద అనేటువంటి నామాన్ని వింటూనే ఉంటాం.
అవునండి,
అది ఎంత వింటే అంత ఆనందం అనేటువంటి మనసులో మనకు వస్తూ ఉంటుంది, అంత దోషం తగ్గిపోతూ ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ధర్మదర్శనంలో 20 గంటలు 22 గంటలు కూడా ఉండి పసిపిల్లలతో ఉన్న వాళ్ళు కూడా అలా వెళ్ళి దర్శనం చేసుకొని ఆయనకి కనిపిస్తే చాలు, ఆయన్ని మనం ఆయన్ని చూడటం కదండి, ఆయన మనల్ని చూడాలి. అంటే ఆయనకి మనం కనిపిస్తే చాలు మన కష్టాలు తీరిపోతాయని చెప్పి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు.
చాలు, అంతే.
దానికి శ్రవణ నక్షత్రానికి ఈ మధ్యకాలంలో రావడం కాదు కానీ అమ్మ, కొన్ని వందల సంవత్సరాల నుంచి శ్రవణ నక్షత్రానికి విశేషమైనటువంటి ప్రమాణం ఉంది. అయితే అది కాలక్రమేణా కాలక్రమేణా మరుగున పడిపోయింది. ఇప్పుడు మరలా దాని గురించి తెలుసుకొని ఒక్కొక్క విషయాన్ని బయటికి తీసుకుని వస్తున్నారు. సప్తశ్రవణము అని అంటారు.
ఓ, సప్తశ్రవణం.
సప్తశ్రవణం అంటే 7 సార్లు శ్రవణ నక్షత్రానికి 7 సార్లు శ్రవణ నక్షత్ర దర్శనం స్వామివారిని చేసుకోవాలి.
అంటే 7 నెలలు కదండి.
సప్త జన్మ కృతం పాపం
7 జన్మల
నడి అంటే మన 7 జన్మల నుంచి వచ్చేటువంటి పాపం ఏదైతే ఉంటుందో, జరిగిన 3, జరగాల్సినవి 4 ఉంటాయి. అన్ని జన్మల దోషాలని కూడా స్వామివారు అలా తీసేస్తారు.
ఓ.
7 జన్మలంటే మనం జరిగినవి 7 అనుకుంటాం, జరిగినవి 3, ఇది 4 మంది.
4, ఇంకా 3 ఉన్నాయి తరాలు.
మన తర్వాత 3 తరాలు, మన తర్వాత 3 తరాల వాళ్ళకి కూడా రాబోయేటువంటి తరానికి కూడా కష్టం అనేటువంటిది లేకుండా స్వామివారు తీసేస్తారమ్మా.
ఆహా, కాపాడతారు.
అంత గొప్పది శ్రవణ నక్షత్రం. అది కూడా సప్తశ్రవణము అని అన్నప్పుడు 7 నెలలు కేవలం శ్రవణ నక్షత్రం రోజు నాడు స్వామివారి కొండ మనం నడుచుకుంటూ ఎక్కాలమ్మా. మన జరిగింది నిన్న 21వ తారీఖు శ్రవణ నక్షత్రం, మొట్టమొదటి శ్రవణ నక్షత్రం 21.
ఓ అవును, 21.
శ్రవణము అనంటే వినటము, వెంకటేశ్వర స్వామివారి నక్షత్రంతో పాటుగా చంద్రగమనం.
ఆహా.
అంటే ఆ రోజునాడు స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి మనోవికారం అనేటువంటిది ఉండదండి.
ఓ.
మనస్సులో శంక అనేటువంటిది కనిపించదు. ఎప్పుడూ కూడా యావత్కాలము నిరామయంగా
ప్రశాంతంగా ఉంటారా?
అంతటి ప్రశాంతత అనేటువంటిది మనం చూడమమ్మా. ఆ ప్రశాంతత భగవంతుడు స్థిరంగా ఇస్తాడు. కానీ 7 సార్లు కొండ శ్రవణ నక్షత్రం రోజు నాడు ఎక్కడం అనేటువంటిది తేలికైన విషయం కాదు.
నిజమే.
భగవంతుడు తప్పించేస్తాడు,
ఓ, అంటే మీరు అన్నటువంటి ఆ 7 సరే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో శ్రవణ నక్షత్రం అంటే 7 నెలల కింద తీసుకుందాం.
అంటే పరీక్ష పెడతాడు. అంటే శ్రవణ నక్షత్రమే 7 సార్లు, నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి.
కానీ ఒక 6 సార్లు వెళ్ళిన తర్వాత 7వ సారి ఆయన తప్పించే ప్రయత్నం చేస్తారు. అంటే మన దృష్టి దేని మీద ఉంది?
మరి ఎలా? ఆహా.
ఈ ఖచ్చితంగా అదే రోజు నాడు మనం వేరే చోటుకి వెళ్తే మనకు 10 కోట్లు 5 కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి. మనకి ఆ డబ్బు మీద మన దృష్టి ఉందా?
పరీక్షిస్తారు.
బాగా.
<laughs>
అందుకని 7 సార్లు పూర్తి చేయడం అనేటువంటిది తేలికైన విషయం కదమ్మా.
ఆయన అనుగ్రహమే.
మొదటిసారి ఈశ్వరానుగ్రహం వల్ల నిజంగా స్వామివారి అనుగ్రహంతో ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతంతో పాటు ఒక భయం కూడా పట్టుకుంది.
ఎందుకు గురువుగారు?
యాక్చువల్గా నిన్న కపిల్ తీర్థం నుంచి స్వామివారి పంచలోహాల విగ్రహం ఇంతది. స్వామివారిని ఒక పాత్రలో పెట్టుకొని తులసి దళాలతో అర్చన చేసి 108 బంగారు పుష్పాలతో అర్చన చేసామంట స్వామివారిని. చేసిన తర్వాత స్వామివారి లాకెట్, డాలర్స్, కాయిన్స్, వెనకాల శేషాద్రి గరుడాద్రి అని రాసి ఉంటాయి స్వామివారి రూపులు. ఎంతమంది వస్తే అంతమందికి తలా ఒక 7 7 ఇద్దామని చెప్పి ఒక్కొక్కరికి 7 కాయిన్లు ఇవ్వాలని చెప్పి అర్చన చేశాము. అది వచ్చారు.
సప్తగిరులు పేర్లు.
అయితే అనుకోకుండా వస్తారు మనం ఎవరిని ఊహించలేదు. ఆ వీడియో చూసి ఒక 70-80 మంది దిగేశారు. అందులో ఇద్దరో ముగ్గురో మేము కూడా పాల్గొనొచ్చని అడిగిన వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఎవరు మనకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేసేసారు. వచ్చేసి కపిల్ తీర్థం దగ్గర ఉన్నామనే తోటికి వెంటనే వెళ్ళి అర్చన చేయించి వాళ్ళని జాగ్రత్తగా అదంతా పట్టుకొని పైకి జాగ్రత్తగా వెళ్ళిపోండి, నేను పైన కలుస్తాను అన్నా. నేను శ్రీవారి మట్టి దగ్గర చేద్దామని సంకల్పం చేశాను. అయితే వీళ్ళందరినీ ఇటు పైకి పంపించేసి నేను నా భార్య శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని కొండెక్కి మొదలుపెట్టామమ్మా.
ఒక 1500 మెట్లు ఎక్కేసి అక్కడ కూర్చొని ఏదో కాస్త మాట్లాడుకుంటుండగా ముగ్గురు ఆడవాళ్ళు అక్కడెక్కడి నుంచో చూసి ఆనందంగా పడి వచ్చేస్తున్నారు. చాలా దూరం నుంచి వచ్చారమ్మ వాళ్ళు, వైజాగ్ అవతల నుంచి వచ్చారు.
ఓ.
వాళ్ళకి దిగడం దిగడం 9:30కి దిగారు. వెంటనే స్నానం చేసుకుంటే అక్కడ మొదలుపెట్టేశారు. అందులో ఒక ఆవిడకి హార్ట్ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ అయింది, నెల రోజులైంది. అందులోనే బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చింది, చేయి కూడా పూర్తిగా ఆవిడకి. వాళ్ళ ఒక నమ్మకం ఏంటంటే, ఇంత గట్టిగా గురుగారు చెప్పారు, కొండ మీద గురుగారిని కలవాలి, టైం దాటిపోయింది, గురుగారు చెప్పింది టైం దాటిపోయింది, కలుస్తారా కలవరా అని ఒక భయంతో కంగారు కంగారుగా వస్తుంటే 1500 మెట్ల తర్వాత ఇక్కడ కూర్చున్న వాళ్ళ ముగ్గురు, నాకు ఒక భయం వేసిందమ్మా.
సందిగ్ధం.
ఆవిడ హార్ట్ ఆపరేషన్ అయిన మనిషి
1500 మెట్లు అసలు ఎలా ఎక్కేశారు?
గంటంపావులో ఎక్కేశారమ్మా. 2-3 గంటలు కూడా కాదు, గంటంపావులో ఎక్కేశారు.
గోవిందా గోవింద.
ఎందుకమ్మా అట్లా ఎక్కారంటే గురుగారిని కలవాలి, గురుగారు చేసే పూజలో పాల్గొనాలి, నాకంతా బాగానే ఉంటుంది, గురుగారిని కలిస్తే చాలు. నేను ఎక్కడా గురుగారు కనిపించట్లా, ఏంటి వెళ్ళిపోయారా, అటు వచ్చారా ఇటు వచ్చారా, శ్రీవారి మెట్టు అని చెప్పి చెప్పారు, ఎటు వచ్చారని వాళ్ళకి మళ్ళీ భయం, కంగారు, కొండ మీదకి ఎక్కితే కలుస్తారా కలవరు అని చెప్పి.
నమ్మకం చూడండి.
కానీ ఈశ్వర అనుగ్రహం అక్కడ వాళ్ళు కలవడం జరిగింది. ఒక 10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడాను. ఆ తర్వాత వాళ్ళు చాలా తెలుగు ఎక్కేశారు మా కొండ అక్కడి నుంచి కూడా.
అక్కడి నుంచి.
అక్కడి వరకు మెట్లు ఇలా ఉంటే ఆ తర్వాత ఇలా ఉంటాయి మెట్లు, చాలా సునాయాసంగా మెట్లు ఎక్కేశారు.
అవునండి, ఇంక్లైన్ ఉంటుంది తెలుసు.
అంటే గురుగారిని కలిసేసి మేము. కాబట్టి ఆ భగవంతుడు ఖచ్చితంగా కాపాడతాడమ్మా, స్వామివారి దర్శనం చేసుకోండి.
అక్కడి నుంచి ఒక 830 అలా ఉంటాయి కదండి. అక్కడి నుంచి 1500 నుంచి 800 పై అలా ఉంటాయి.
ఇంకా 840, 890 వరకు ఉన్నాయి మెట్లు పైకి ఎక్కేశారు.
అవును.
దర్శనం చేసుకోండి అమ్మా. దర్శనం చేసుకునే సమయంలో నేను 7:30కి ఎప్పుడు నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను, మీరు కనుక అవకాశం ఉండి దర్శనం అయిపోతే ఈలోపు నా పక్కనే కూర్చొని ఆ విగ్రహాలు ఆ పుష్పాలు అవన్నీ మీరు చక్కగా చూసి మళ్ళీ మీ చేతులతో స్పృశించవచ్చు. వాళ్ళకు కూడా భాగ్యం కలగాలిగా, స్పృశించవచ్చు.
కరెక్టే.
లేదు లైవ్ నేను చేస్తాను, ఆ భాగ్యం మీకు దక్కుతుందమ్మా అన్నాను. వాళ్ళు లైవ్ దర్శనంలోకి వెళ్ళారు. ఇంతవరకు ఆనందం. ఈ తర్వాత జరిగినటువంటిది అంతకు మించిన పరమానందం, ఈ జన్మ ధన్యం అనుకున్నాను. కానీ ఒక భయం.
ఎన్ని గంటలు పట్టింది గురువుగారు మీకు మెట్లు ఎక్కాలి?
ఒక 3.5 గంటలు పట్టిందమ్మా.
3.5 గంటలు వెళ్ళిపోయారు బాగానే.
ఏంటంటే ఆ స్వామివారి యొక్క పాత్ర అన్నయ్య ద్వారా నేను లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అంటే అందరికీ ఆ రూపులు ఇవ్వాలనుకున్నాం కదా, నేను దగ్గరికి వెళ్ళాలని పంపిస్తే మరి ఆ పుష్పాలు స్వామివారి మీద వేసినప్పుడు బంగారు పుష్పాలు అలా పట్టుకొని తన మీద ఉంటే కింద పడిపోతాయేమో ఒక భయం నాకు ఎక్కడైనా.
ఓ.
కానీ పైకి వచ్చేందుకు ఎక్కడా పడలేదు. పైకి స్వామివారి దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత ఆ గడప దగ్గర అలా కింద పెట్టబోతుంటే ఒక 50 పుష్పాలు అలా కిందకి, అంటే 50 కొన్ని పుష్పాలు పడితే అవి ఒకసారి తీస్తే 50 పుష్పాలు ఉన్నాయి. మరి స్వామివారు కోరారేమో అని అనిపించి మిగిలిన 58 పుష్పాలు, 108 పుష్పాలు అక్కడ గడప దగ్గర వదిలి నమస్కారం చేసుకున్నా.
ఇచ్చేసారు స్వామి.
నమస్కారం ఎందుకు ఆ క్షణం అనిపించింది అంటే అన్ని మెట్లు ఎక్కితే 22 కిలోమీటర్లు కొండెక్కారు అలిపిరి నుంచి, ఓ 70 మంది ఇంచుమించు వచ్చారమ్మా.
<laughs>
వాళ్ళ తల మీద ఇటు అటు ఇటు మార్చుకొని వచ్చారు.
మరి ఎక్కడ ఒక్క పుష్పం కింద పడలేదు. అటువంటిది
అక్కడికి వచ్చాకే పడ్డాయి.
అదంతా చుట్టూ తిరిగి మొత్తం అంతాకు వచ్చారు, జీవధ్వజం దగ్గరికి వచ్చారు, అంతా బాగానే ఉంది, ఎక్కడ ఒక్క పుష్పం కింద పడలేదు. స్వామివారు లోపలికి వెళ్ళగానే అలా దింపుతున్నారు, జారిపడ్డాయి పుష్పాలు.
అది ఆయన సొత్తు.
నాకు అది అనిపించింది. వెంటనే మిగిలిన పుష్పాలు కూడా స్వామివారికి ఇచ్చేసాం.
<laughs> అంతే కదండి.
అది నేను అనుకున్నా, ఈ జన్మకి నాకు దొరికిన అదృష్టం అది అని భావించా.
అవును, ఇంతకన్నా భాగ్యం
కాకపోతే ఆ పుష్పాలు మనవి కావు,
మరి.
ఆ పుష్పాలు మనవి కావు.
మరి ఎట్లా గురువుగారు వారికి ఇచ్చారా?
నిత్యార్చన కోసం అని చెప్పి, అంటే ఒకరు ఒక అర్చన కోసం ఇచ్చారు, అది కొంతకాలం నిత్యార్చనగా జరుగుతూ వచ్చింది.
ఆహా.
నిన్న మనకు కామాక్షి అమ్మవారి దగ్గర కూడా పుష్పాలు మనం తీసుకెళ్ళి అర్చన చేసాం, అంత అంత అద్భుతంగా చేసుకుంటూ వచ్చాం. ఈ ఆరాధన అయిపోగానే 26వ తారీఖు ఒక ఆరాధన ఉంది, అది పూర్తి చేసుకొని అమావాస్య రోజు సాయంత్రానికి ఆ పుష్పాలు అందిద్దామని అనుకున్నాం. స్వామివారి దగ్గర అవి పడిపోయినాయి.
ఎలా మరి?
అది ఒక రకమైన ఆనందం, అవి నావైతే బాగుండు అని చెప్పి, మనవి కావు కాబట్టి ఆర్డర్ చేశాను మా ఇంటికి రాగానే.
<chuckles> అవునా?
నేను ఇంటికి రాగానంటే ఫోన్ చేశానంటే నాకు ఇట్లా కావాలండి కాస్త అని చెప్పి ఆర్డర్ చేశా.
మళ్ళీ
ఎందువల్లనంటే అది రకరకాల విధానానికి దారి తీయచ్చు. ఎందుకంటే లోపలికి మనం ఫోన్లు తీసుకువెళ్ళలేం. స్వామివారికి అక్కడ మనం వదిలేసాము, అక్కడ పడినయ్యి అని చెప్పడానికి మనం ఫోన్ ఏదైనా ఉంటే వెంటనే అక్కడ మనం వీడియో తీసి చూపించవచ్చు.
అసలు అవకాశం లేదు.
అది మనం చూపించలేని పరిస్థితి.
అవును.
నమ్మచ్చు, నమ్మలేకపోవచ్చు. నమ్మడానికి ఒక అవకాశం ఉంది. 75 మంది వారి చేతులతో పుష్పాలు అర్చన చేశారు. 108 పుష్పాలని వచ్చిన 75 మంది కూడా వారి స్వహస్తాలతో ఒక్కొక్క పుష్పం స్వామి దగ్గర అర్చన చేసుకున్నారు. వాళ్ళు నమ్మినా నమ్మకమైన 75 మంది ఖచ్చితంగా వాళ్ళు చేతులు చేశారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం.
అనుభవం. అవును.
అది ఒకటి అనిపించింది. ఒకటి అనుకున్నా, స్వామివారు మరి ఆ పుష్పాలు కావాలని కోరుకున్నారేమో, ఆయన దగ్గర ఎన్నో ఉండొచ్చేమో, వెళ్ళిపోయినాయి. ఓకే, వాళ్ళది మరి తిరిగి వాళ్ళకి మళ్ళీ ఒక 10 రోజులు లేట్ అయినా ఇవ్వాలి, వెళ్ళి ఆర్డర్ చేశా.
<laughs>
అది మాత్రం ఒక రకమైన ఆనందం అమ్మా.
మీ ద్వారా అందుకున్నారు.
ఎన్ని ఆ భాగ్యం కలిగిందమ్మా నాకు, ఎన్ని జన్మల ఫలము.
అద్భుతం. నిజం. అదైతే చాలా అదృష్టం.
అంటే ఏంటంటే పూర్వం నుంచి కూడా ఏదైనా ఒకటి ఇచ్చేటప్పుడు ఈ రాతలు పోతలు అవన్నీ ఉండకూడదు, స్వామివారికి ఇస్తున్నాము అన్నప్పుడు ఆయనకి మనకు మధ్యలో ఉంటే చాలు అనేటువంటిది ఒకటి ఉంది.
అంతే.
ఖచ్చితంగా అదే జరిగింది.
మొదటి నెల పూర్తయినట్టే కదా గురువుగారు?
నెల పూర్తయిపోయింది. మళ్ళీ రేపు 19వ తారీఖు, మే 19 రెండో నెల, అది సోమవారమే వచ్చింది.
మే 19కి ఉంది.
మళ్ళీ
అన్ని విశేషమే.
అది సోమవారమే వచ్చింది. సప్తమి
సప్తమి.
సప్తమి సోమవారం వచ్చింది మళ్ళీ శ్రవణ నక్షత్రం. అంటే మరలా మే 19వ తారీఖు నేను మళ్ళీ అదే కొండెక్కుతున్నానమ్మా.
మే 19 వెళ్తున్నారా?
ఈసారి ఏంటంటే ఇక ధైర్యం చేయలేను, స్వర్ణ పుష్పాలు తయారు చేయించినా అవి తీసుకెళ్లే ధైర్యం చేయలేను, నా మనవి కావు, ఇచ్చేసాం కాబట్టి ఒకటి మనం వెళ్ళిపోయిన స్వామివారి దగ్గరికి, కాబట్టి ధైర్యం చేయలేము.
<laughs> అదే కదండి.
రజిత పుష్పాలు వేయిస్తాం స్వామివారికి చక్కగా, ఖచ్చితంగా 1000 పుష్పాలు వేస్తామండి. ఇప్పటివరకు బంగారం 108 వేసాం, రజిత పుష్పాలు 1000 పుష్పాలు వేస్తాము. అలాగే స్వామివారి రూపులు శేషాద్రివాస, నీలాద్రివాస అనుకుంటూ ఆ 7 పేర్లు 7 కాయిన్లు వెనకాల ఉంటే ముందు స్వామివారి రూపుతోటి ఉండేటువంటి అర్చన చేసి అందరికీ కూడా అవి అందించడం. ఆ కాయిన్స్ ఎవరి గృహంలోకి వస్తాయో వారు నాకు తెలిసినంతలో ఈ 7 సార్లు కొండెక్కి వస్తాం కదమ్మా. ఆ తర్వాత 3 జన్మలు ముందుకి, అంటే ఈ జన్మతో పాటుగా 3 అంటే 4 అవుతుంది.
3.
ఈ జన్మ కాకుండా 3 జన్మలు వెనక, ఈ జన్మ 4, ముందు 3 తరాలు. అలాగే ఎలాంటి కష్టము లేకుండా స్వామివారు నిక్షిప్తుడై వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు అనేటువంటిది ఖచ్చితంగా సందేహం లేని మాటమ్మా.
మరి
అది ప్రతి ఒక్కరూ ఆ భాగ్యానికి నోచుకోవాలి. నిన్న తిరుమల కొండ ఎక్కినప్పుడు కూడా ఒకటి పై ప్రాణాలు పైకి పోయినాయి అనుకున్నాం.
ఎందుకండి?
వెళ్ళేటప్పుడు రాత్రికి బయలుదేరదాం, మధ్యాహ్నం బయలుదేరదాం, ఉదయం బయలుదేరదాం, కాసేపట్లో బయలుదేరదాం అక్కడి నుంచి ఈ అటు ఇటు రకరకాలుగా అనుకుంటూ ఇంతమంది వెళ్ళారు కదా, ఇంతమంది వస్తారు, అన్నయ్య కొండ మీదే ఉంటారు కదా, అర్చన అన్నయ్య చేయిస్తారు అంటే మనిషి యొక్క ఆలోచనలకి దాని యొక్క పరిష్కారం కూడా ఎలా ఉంటుంది, స్వామివారు ఎలా ఆయన కూడా చూపిస్తాడు అంటానికి. అన్నయ్య అక్కడే ఉన్నాడు కదా, అన్నయ్య స్వామివారి దగ్గర రోజు ఆరాధన చేస్తూ ఉంటారు, వేదపారాయణ చేస్తుంటారు, అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య దగ్గర నుండి మొత్తం చేయిస్తారు కదా అని అనుకొని వెళ్ళాలా అనుకుంటూ కరెక్ట్ కాదు, అన్నయ్య ఎవరు అక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనం వెళ్ళాల్సింది అనుకొని అన్నిసార్లు కాస్త అటు ఇటు అటు ఇటు అని చెప్పి అనుకొని టికెట్ బుక్ చేసుకుని ఫ్లైట్ ఎక్కానమ్మా.
వెనక ముందు.
ఏదో పక్షుల గుంపు ఎదురైంది అనుకుంది, ఫ్లైట్ అలా అలా వెళ్తే ఒక్కసారి అలా కిందకి దిగింది.
అమ్మో!
6, 6.5 అడుగులు ఎగిరి కింద పడ్డామమ్మా. అప్పటి వరకు మౌనంగా ఉన్నటువంటి ఫ్లైట్ కాస్త గోవిందా అను ఇక కిందకి దిగేంత వరకు ఒక్కళ్ళ మొహంలో నెత్తురు చుక్కలేదు.
అమ్మో!
అందరూ భయం భయంగా గోవింద గోవింద గోవింద
అమ్మ బాబోయ్!
అనుకుంటూ, అంటే నేనే కాదు నాలా అందులో ఉన్న వాళ్ళందరూ నాలాంటి వాళ్ళే.
గుడ్.
అంటే సందేహం అని వెళ్తే వెళ్ళలేదు మానే,
అనుకున్నారనమాట అలా. నిజం.
అసందర్భంగా ఒక విధానాన్ని నిర్ణయం తీసుకోకుండా అలా ఉండవద్దు.
సందిగ్ధంలో ఉండొద్దు.
వెళ్తే వెళ్ళు, లేదంటే మానే, అంతే తప్ప వెళ్తా ఆపేస్తా వెళ్తా ఆపేస్తా అనేటువంటి విషయాన్ని వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు తీసుకుంటే స్వామివారు కూడా ఆ విషయాన్ని అలానే కనుక తీసుకోగలిగితే నీకు జరిగేటువంటిది ఇదే.
<chuckles>
ఎందుకంటే నిర్ణయం అనేటువంటిది ఒకటే ఉంటుంది, 10 సార్లు తీసుకునేటువంటిది కాదు.
తీసుకో.
అది సరైనది అయి ఉండాలి. అయితే ఎస్, కాదు నో.
మొత్తానికి కనిపించారు ఫ్లైట్ లోనే.
ఏ
<chuckles> గోవింద.
బ్రహ్మాండంగా అమ్మా.
మరి ఎలా గురువు గారు మేం పాల్గొనాలి అంటే గనక ఇప్పుడు ఇంకా 6 నెలలు ఉంది, సమయం ఉంది, 6 నక్షత్రాల వరకు 6 నెలల వరకు రావచ్చు.
6 నెలలు ఉందమ్మా.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా
అంటే 6 నెలలే అని కాదమ్మా, 7 నెలలు పూర్తవుతాయి. మధ్యలో కొంతమంది పాల్గొని వాళ్ళు 7 నెలలు కంప్లీట్గా వస్తాము అంటే అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను నేను కంటిన్యూ చేస్తాను.
కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు అదే అడగబోతున్నాను. అయితే
ప్రతి మనిషి 7 సార్లు కొండెక్కాలి.
7 సార్లు అంటే అది ఇన్ని రోజుల్లో అని ఉంటుందా గురు? వరుసగానే 7నా లేకుంటే మధ్యలో ఏమన్నా గ్యాప్ ఉంటుందా?
అంటే నెలకు ఒకసారేనమ్మా, ప్రతి నెల ఒకసారి శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ శ్రవణ నక్షత్రం రోజునాడు మనం కొండెక్కాల్సిందే.
ఒకవేళ అప్పుడు కుదరకపోతే, ఇప్పుడు ఒక నెల కుదరలేదండి, ఏదో ఒక అడ్డంకి వచ్చింది.
లేదు లేదు లేదమ్మా, ఎప్పుడూ కూడా భగవంతుడి విషయంలో మన మనస్సు నిర్మలంగా ఉంటే ఖచ్చితంగా ఆయన తీసుకెళ్తాడు.
అంతేనా?
మనము ఏదో మొక్కితే ఏదో దక్కుతుంది అనుకుని వెళ్తే ఏమి రాదు. ఆయన దర్శనం చేసుకుంటే కలిగేది ఏంటనేటువంటి విషయం కొన్ని లక్షల మందికి తెలుసు.
అనుభవం పొందిన వాళ్ళే.
కాబట్టి ఆయన ఆ రోజున దర్శనం చేసుకోవాలి.
అంటే ఒకవేళ మహిళలకి ఏమైనా అడ్డం వస్తే అప్పుడు అంతేనా?
రాదమ్మా, అడ్డం రాదు, ఖచ్చితంగా రాదు. అంటే దీక్ష అనేటువంటిది మనము పెట్టుకుంటే ఆయన ఎటువంటి అడ్డంకులు తాడు. మన మనస్సులో శంక ఉంటేనే తీసుకుని వస్తాడు.
తీసుకొస్తారా?
శంక లేకపోతే 6వ నెల వరకు తీసుకెళ్తాడమ్మా. 7వ నెల మాత్రం పరీక్ష పెడతాడు. ఎంత పరీక్ష పెడతాడంటే ఇవాళ మనం ఒక విధానంలో కనుక ఇది మానేసి వేరే చోటుకి వెళ్తే మన జీవితం మొత్తం నిలబడిపోతుంది, బంగారంతో తొలతూగుతాం మనం అన్న స్థితి తీసుకొస్తాడు ఆయన. నీకు అది ముఖ్యమా ఇది ముఖ్యమా, నిర్ణయం నీదేని వదిలేస్తాడు ఆయన. అది ముఖ్యము అని అనుకుంటే ఓకే అటు వెళ్ళిపో, మళ్ళీ జన్మతః మొదటి నుంచి నువ్వు 7 సార్లు ప్రయత్నం చేయాల్సింది.
అంతేనా?
నిజంగా మీరు అన్నట్టుగా వీళ్ళు సత్సంకల్పంతో ఉండి నిజంగానే కర్మ ప్రారంధం అనేటువంటి అడ్డు వచ్చింది, ఒక నెల ఆగిపోయిందంటే వచ్చే నెల కంటిన్యూ చేయొచ్చమ్మా,
ఒకవేళ 2 అయితే 3 కిందనే లెక్కించుకోవాలి అవి.
అంతే. అలా 7 సార్లు కొండెక్కగలిగితే మాత్రం అంతటి అదృష్టవంతులైతే ఉండరమ్మా.
అది ఎలా గురుగారు?
అంటే ఆ నక్షత్రం రోజు నాడు దానికి విధానం విశేషం ఉంటుంది.
నిజం, అది భాగ్యం.
అట్లా
ఆ రోజే దర్శనం అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా అయిపోతుందమ్మా.
అయితే
ఆయన దర్శనం తీసుకెళ్తాడు. మేము ఎలాంటివి పెట్టుకోలేదు, దర్శనం టికెట్లు కావాలి ఏమి పెట్టుకోలేదు. కొండెక్కుదాం, ఏదైతే దాన్ని దర్శనం చేసుకుందాం అనుకున్నాం. కొండెక్కాం, వెళ్ళాము దర్శనానికి. మధ్యాహ్నం నుంచే కాలినడక వచ్చే వాళ్ళకి టికెట్లు అయిపోయినాయి, ఫలానా చోటికి మీరు వెళ్ళి దర్శనానికి టికెట్లు తీసుకోండి, అక్కడే టోకెన్లు కట్టుకోండి అని చెప్పి చెప్పారు.
చెప్తారు అలా. అవునండి.
ఓకే, ఏ ఆ జనాల్లో వెళ్ళకూడదా?
సర్వదర్శనం.
స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు రికమెండేషన్స్ ఎందుకు అని అనిపించే
ఇప్పుడు సర్వదర్శనానికి కూడా టైం ఎక్కువేం పట్టట్లేదు కదా గురువు గారు?
అదైతే మాకు తెలియదు. కానీ అమ్మా లోపలికి వెళ్ళాము.
అవునా?
నాకు తెలిసి ఒక 2-2.5 గంటలు మేము బయటకు వచ్చేసాం.
అంతేనా?
అంటే అది మరి ఎందుకు జరిగిందో మాకైతే తెలియదు. అక్కడ ఒక ఆయన ఎవరో ఉన్నారు, ఆయన చూసి లోపలికి తీసుకెళ్ళి, ఆయన లోపలికి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడి చేసేస్తా గురుగారు వచ్చారు అని చెప్పి కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టకుండా మమ్మల్ని తీసుకెళ్ళిపోయారమ్మా.
ఓ
అక్కడి కంపార్ట్మెంట్లో 9 కంపార్ట్మెంట్లో ఉన్నారు జనాలు.
అయినా కూడా
9 కంపార్ట్మెంట్ జనాలు ఉంటే కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టకుండా తీసుకెళ్తా అనుకున్నా. ఆయన పిలుచుకుంటే ఇలానే ఉంటుంది, మనం
కరెక్ట్, ఈ మాట నిజం.
వెళ్తే ఎలా అయినా ఉంటుందో తెలియదు, కానీ ఆయన కనుక పిలుచుకుంటే మాత్రం ఇలానే ఉంటుందని మాత్రం నాకు ఖచ్చితంగా రుజువైందమ్మా.
చక్కగా పూల పాన్పు మీద తీసుకెళ్తారు ఆయన, అది మాత్రం నిజం. అనుభూతి పొందాను నేను కూడా చాలా. ఇది అయితే మేము రావాలనుకుంటే నెంబర్కి కాల్ చేసి ముందుగానే చెప్పాలి గురుగారు.
అంతేనమ్మా.
ఇప్పుడు వచ్చే నెల కాబట్టి 19న ఉంది, మే 19
ముందుగానే ఎందుకంటే అమ్మా మీరు ముందుగా వస్తామని చెప్పుకుంటే ఎంతమంది అయితే వస్తారో అంతమందికి ఆ రూపులు నేను తయారు చేయించాలి.
ఏర్పాటు.
మనమేమి ఇంట్లో ముద్రకు వచ్చట్లా.
అంతే కదా.
షాపుకి వెళ్ళి ఆ వెండి తీసుకొని ఏ సైజు కావాలో స్వామివారి రూపు ఇవన్నీ మనం చేయించడానికి ఎంతమంది అయితే అంతమందికి 7 కాయలు ఇవ్వాలి కాబట్టి విడిగా తయారు చేసి దగ్గర పెట్టుకోవాలి. ఇంట్లో 7 రోజులు దానికి అర్చన జరగాలి.
ఓ, తర్వాత ఇంట్లో చేయాలండి.
ముందే 7 రోజులు ఇంట్లో అర్చన జరగాలి.
ముందే
అర్చన జరిగిన తర్వాత స్వామివారి దగ్గరికి కొండ మీదకి తీసుకువెళ్తాము.
తీసుకువెళ్తారు.
తీసుకువెళ్ళి కొండ మించి వచ్చిన తర్వాత అమావాస్య తర్వాత అందిస్తామండి. ప్రతిసారి అమావాస్య తర్వాత అంటే అక్కడి నుంచి ఖచ్చితంగా ఆ నక్షత్రం నుంచి అమావాస్యకి 6 రోజులు 7 రోజులు 8 రోజులు డిఫరెంట్ వస్తుంది.
అంతే అంతే, 6-7 రోజులు.
అమావాస్య మర్నాటికి అందరికీ అందేలా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు అక్కడికి ఎవరైతే వస్తారో అక్కడ వచ్చిన వాళ్ళకి వాళ్ళ చేతికి ఇచ్చేస్తాం అక్కడే కొండ మీద. డైరెక్ట్గా రాలేని వాళ్ళకి అమావాస్య దాటంగానే అందేటట్టుగా చేతికి ఇవ్వడం జరుగుతుందమ్మా. అది
చాలా సంతోషం గురువు గారు, ప్రయత్నిస్తాము. స్వామి అనుగ్రహం.
తప్పకుండా.
ధన్యవాదాలు, నమస్కారం. చూసారు కదండి, శ్రవణ నక్షత్రం రోజు స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే కనుక ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇది చెప్పుకోవాలి. గురువు గారి ఆధ్వర్యంలోనే కార్యక్రమం జరుగుతుంది. వెండి రూపులను కూడా మనకు అందిస్తారు. అవి మన ఇంట్లో పెట్టుకుంటే కనుక ఎంతో శుభం అని కూడా చెబుతున్నారు. అయితే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ముందుగా మీరు నమోదు చేసుకుంటే ఇప్పుడు వచ్చే నెల చూసుకుంటే మనకి ఇప్పుడు గడిచిపోయింది ఈ మాసం, వైశాఖ మాసంలో మే 19వ తారీఖున శ్రవణ నక్షత్రం వచ్చిందండి. ఆ రోజున స్వామివారిని దర్శించుకుని, అందులోనూ వైశాఖ మాసంలో స్వామిని దర్శించుకోవడం ఇంకా అదృష్టం అని చెప్తారు. మరి మరిన్ని వివరాలు తెలియాలంటే కానీ మీరు స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. నమస్కారం.